జరుగుతున్న భౌతిక దాడులకు రక్షణ కావాలని, వాళ్ళకు ఒక సపరేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఉండాలని చెప్పేసి అడ్వకేట్స్, అలంపూర్ బార్ అసోసియేషన్కి సంబంధించిన అడ్వకేట్స్ పాదయాత్రగా అలంపూర్ నుంచి బయలుదేరడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ భూత్పూర్కి రావడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం తరఫున నేను, మా యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా డాక్టర్ వంశీకృష్ణ అచ్చంపేట ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి వాళ్ళకి సంఘీభావం తెలిపి వాళ్ళని ఒక్కరే రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ Advocates Protection Act already draft bill ready అయింది, లాస్ట్ క్యాబినెట్లోనే పెట్టడం జరిగింది. కాకపోతే ఒక వెల్ఫేర్ విషయంలో అది డెఫర్ అయింది కాబట్టి నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్లో మేము ఆల్రెడీ దీన్ని డిస్కస్ చేసి ఇంట్రడ్యూస్ చేయాలని డిసైడ్ అయ్యి ఉన్నాము. ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్తో పాటు Advocates Welfare and Protection Act తీసుకురావాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ క్యాబినెట్లో ఈ బిల్లు పెట్టబోతా ఉన్నాం కాబట్టి నేను ఏదైతే ఏ కాజ్ కోసం అయితే పాదయాత్ర చేసిన కొలీగ్ అడ్వకేట్స్ను ఇప్పుడు మేము అప్పీల్ చేయడం జరిగింది. మీరు ఈ పాదయాత్ర విత్డ్రా చేసుకోండి, తప్పకుండా మిమ్మల్ని తొందరలోనే ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి కల్పించి ముఖ్యమంత్రి గారితో కూడా మీకు అష్యూరెన్స్ ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. దానికి వారు చర్చించి సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తాము. Thank you.
నెల 6వ తారీఖు, 9వ తారీఖు అలంపూర్ జోగులాంబ సన్నిధి నుండి ప్రారంభమైన అలంపూర్ బార్ అసోసియేషన్ పాదయాత్రకు Federation of Bar Association Telangana పూర్తి స్థాయి మద్దతు ఇచ్చి వెన్నుండి నడిపించడం జరిగింది. ఈ సాహసోపేతమైన యాత్ర, ఇది చరిత్రలో నిలిచిపోయే యాత్ర కాబట్టి రాష్ట్రంలో ఉండే అన్ని న్యాయవాద సంఘాలకు, బార్ అసోసియేషన్లకు కూడా మేము రిప్రజెంట్ చేసినాం. ఈ విధంగా పాదయాత్ర వస్తుంది, ఇది అందరూ మన కొరకు చేసే పాదయాత్ర కాబట్టి మనమంతా కూడా రాష్ట్రంలో ఉండే ప్రతి న్యాయవాది దీనికి బాధ్యుడై ఉండాలని చెప్పి చెప్పినాం. అయితే ఈ పాదయాత్ర మధ్యలోనే ఏదైతే గౌరవ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు వచ్చి, నేను ఇంతకుముందు అసెంబ్లీలో కూడా ఈ విషయాన్ని లేవనెత్తినా, నేను స్వయాన అడ్వకేట్ని కాబట్టి అడ్వకేట్ల సమస్యలు నాకు తెలుసు అని న్యాయవాద రక్షణ చట్టం డ్రాఫ్ట్ బిల్లును కూడా చూపించడం జరిగింది. దానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈ పాదయాత్ర కొనసాగించాలనా లేదా అనేది మేము కొద్దిగా మా సభ్యుల అభిప్రాయాలను బట్టి తర్వాత.